హాయ్, హలో, నమస్తే, welcome to Maruti Rythu Nestham. ఎవరైతే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నారో please subscribe to our Maruti Rythu Nestham YouTube channel friends. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మనల్ని ఆదరించి వస్తున్నటువంటి రైతు మహాశయులకు నా యొక్క పేరు పేరున ధన్యవాదాలండి. సో ప్రజెంట్ అయితే మనమైతే మన లొకేషన్లో అయితే కూర్చున్నామండి, మీరు చూడొచ్చు. సో ఎగ్జాక్ట్గా విశ్వ త్రీ జీ స్ప్రే చేసి ఇయాల్టికి చూసుకున్నట్లయితే పది ఎగ్జాక్ట్గా వచ్చేసి పదిహేను రోజులు అవుతుందండి. సో పదిహేను రోజులు అవుతుంది. ప్రజెంట్ ఇవాళ వచ్చేసి నేను మన తోటలో ఎనిమిదవ స్ప్రే కింద విశ్వ త్రీ జీ స్ప్రే చేయడం జరిగిందండి. ఇప్పుడు ప్రజెంట్ పదవ స్ప్రే కింద వచ్చేసి మనము ఇంకొక స్ప్రే చేయడం అయితే జరిగింది. సో ఈ పదవ స్ప్రేకి మరియు ఎనిమిదవ స్ప్రేకి మధ్యలో తొమ్మిదవ స్ప్రే వచ్చేసి మనది మార్షల్ చెప్పాను కదండి, కొంచెం బొడ్డెపూత ప్రభావం అనేది ఎక్కువగా ఉందని చెప్పడం వల్ల మార్షల్ అనేది కొట్టుకోవడం జరిగింది. సో అది మీకు వీడియో చేయలేకపోయాను, చూపించలేకపోయాను, దయచేసి అందరూ కూడా క్షమించాలని కోరుకుంటున్నాను. సో అదొక్కటి అయితే మిస్ అయింది. సో ఈ యొక్క మార్షల్ని అయితే స్ప్రే చేయడం జరిగింది మధ్యలో, మేబీ ఇరవై నాలుగో తారీఖు ఆ రేంజ్లో ఆ టైంలో అయితే స్ప్రే చేయడం జరిగింది. ఇరవై మూడు ఇరవై నాలుగో తారీఖు అయితే స్ప్రే చేయడం జరిగింది. సో మార్షల్ అనే స్ప్రేయింగ్. సో విశ్వ త్రీజీ పదహారో తారీఖు స్ప్రే చేయడం జరిగింది. దాని తర్వాత మార్షల్ అనేది మనకు వచ్చేసి ఇరవై నాలుగో తారీఖు ఇరవై మూడో తారీఖు స్ప్రే చేయడం జరిగింది. సో నిన్న ఏదైతే ఉందో ఇరవై ఎనిమిదవ తారీఖు ఇరవై ఎనిమిదవ తారీఖు ఒక స్ప్రే అయితే చేయడం జరిగిందండి. అది చూసుకున్నట్లయితే Lanevo. సో ఇది వచ్చేసి ధనుకా కంపెనీ వల్ల Lanevo ప్లస్ అదేవిధంగా మనకు బేర్ కంపెనీ వల్ల Acerbo అని చెప్పేసి ఇది ఫంగిసైడ్ అండి. ఇది వచ్చేసి మనకు నల్లికి అదేవిధంగా మంచి కాపు సెట్ చేయడానికి, అదేవిధంగా తెల్లదోమ పచ్చదోమ మనకు పురుగు కానీ ఏమున్నా కానీ సమర్థ రో సమస్త రోగాలకు పనిచేసేటువంటి ప్రోడక్ట్. ఒక విధంగా చెప్పాలంటే మన విశ్వ త్రీజీ లాంటి ప్రోడక్ట్. సో చాలా అద్భుతంగా ఉందండి. సో దీని రిజల్ట్ బాగుందని చెప్పేసి దీన్ని మరియు అదేవిధంగా దీంట్లో వచ్చేసి Acerbo ఈ రెండింటిని కలిపి స్ప్రే చేయడం జరిగిందండి. దీంట్లో కనుక ఇంకో కాంబినేషన్ చూసుకున్నట్లయితే థర్టీన్ జీరో ఫార్టీ ఫైవ్ మనం ఎందుకంటే విశ్వ త్రీ జీ కొట్టిన తర్వాత పిందెలు అనేవి పడ్డాయి. సో ఆ పిందెలు అనేవి సాగడానికి థర్టీన్ జీరో ఫార్టీ ఫైవ్ అనేది కలిపి స్ప్రే చేయడం జరిగింది. ఈ కాంబినేషన్లో అయితే స్ప్రే చేయడం జరిగిందండి. ప్రజెంట్ తోట పొజిషన్ ఎలా ఉంది అంటే ఈరోజు అంటే నిన్న సాయంత్రం స్ప్రే చేయడం జరిగింది. నేను సాయంత్రం వచ్చి వీడియో చేద్దాం అనుకున్నా, కుదరలేదు. ఇమీడియట్గా అక్కడ చిన్నపాటి వీడియో తీసుకొని అంటే కలుపుతున్న వీడియో తీసుకొని మళ్ళీ వెళ్ళిపోవడం జరిగింది. సో ఇప్పుడు ప్రజెంట్ అయితే మాత్రం ఈ కాంబినేషన్లో అయితే స్ప్రే చేశానండి. Acerbo మరియు Lanevo, దాంతోపాటు ఈ యొక్క థర్టీన్ జీరో ఫార్టీ ఫైవ్ ఈ కాంబినేషన్లో అయితే స్ప్రే చేయడం జరిగింది. దీని రిజల్ట్ ఎలా ఉంటుందో మీకు తెలుపుతాను. అదేవిధంగా దీని తర్వాత చేయబోయేటువంటి స్ప్రేయింగ్ కూడా మీరు ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన spraying. So Vishwa three G plus Shinwa, so Vishwa three G plus Shinwa రెండు కలిపి స్ప్రే చేయడం జరుగుతుంది దీని తర్వాత. సో ఎగ్జాక్ట్గా విశ్వ త్రీ జీ మొదటి డోస్ అయిపోయింది అండ్ ఇప్పుడు రెండో dose Vishwa three G second dose వేయడం జరుగుతుంది. దీని తర్వాత మళ్ళీ ఒక ఎగ్జాక్ట్గా ఒక నెక్స్ట్ తడికి, ఇప్పుడు ఈ తడి ఆరంగానే, ఈ తడి ఇంకా ఆరలేదండి, మొన్ననే స్ప్రే చే నిన్న మొన్ననే తడి కట్టడం జరిగింది. సో నిన్న స్ప్రే చేయడం జరిగింది. సో ఈ తడి ఆరిన తర్వాత మళ్ళీ తడి కట్టి విశ్వ త్రీ జీ ప్లస్ షిన్వా రెండు కలిపి స్ప్రే చేయడం జరుగుతుంది పదకొండవ స్ప్రేయింగ్ కింద మన తోటలో.
సో దాన్ని కూడా చూద్దాము. ప్రజెంట్ అయితే మాత్రం ఈ లానోవో అనేది మనం చూసుకున్నట్లయితే మనకు పురుగుకి రెండు రకాల లద్దె పురుగైనా కావచ్చు, సన్న పురుగైనా కావచ్చు, ఎలాంటి పురుగైనా పోవడం జరుగుతుందండి. అదేవిధంగా తెల్లదోమ పచ్చదోమ పనిచేయడం జరుగుతుంది. ఆకు కింద నల్లికి పనిచేయడం జరుగుతుంది. రెండు ముడతలకు పనిచేసి అద్భుతంగా సన్నటి గ్రోతింగ్ అయితే వస్తుందండి. సో చూద్దాం దీని రిజల్ట్ ఎలా ఉంటుందో. నేనైతే చూశాను బయట తోటలో. సో నా తోట మీద కూడా ఎలా ఉంటుందో మనం అయితే చూడాలి కదా. సో చూద్దాం. నెక్స్ట్ అసర్బో వచ్చేసి ఎందుకంటే ఫంగిసైడ్ అండి. నా తోటలో వచ్చేసి ఫంగిసైడ్ ఉంది. సో అక్కడక్కడ కొమ్మకురుడు అని కనిపిస్తుంది. సో ఈ యొక్క అసర్బోని నేనైతే స్ప్రే చేయడం జరిగింది. సో దీంట్లో ఇంకోటి థర్టీన్ జీరో ఫార్టీ ఫైవ్ నేను చెప్పాను కదా పిందెలు సాగడానికి అని చెప్పేసి ఈ కాంబినేషన్లో స్ప్రే చేయడం జరిగింది. ప్రజెంట్ తోట ఎలా ఉందో మీరు ఒకసారి అయితే చూడండి. సో ఇప్పుడు చేసినటువంటి స్ప్రేయింగ్ అసర్బో, లానోవో మరియు అదేవిధంగా థర్టీన్ జీరో ఫార్టీ ఫైవ్ ఈ కాంబినేషన్లో అయితే స్ప్రే చేయడం జరిగిందండి. సో ఎగ్జాక్ట్గా మనం విశ్వ త్రీ జీ స్ప్రే చేసి ఎన్ని రోజులైంది? ఇప్పటికీ పదిహేను పదహారు రోజులైంది. సో చూసారా కాపు ఏ విధంగా ఉందో. సో ఈ ఏదైతే ఉందో ప్రజెంట్ ఉన్నటువంటి కాపు ఏదైతే కనబడుతుందో ఈ కాపు అంతా కూడా విశ్వ త్రీ జీ తోటి పడినటువంటి కాపే అండి. సో పైన కూడా గ్రోతింగ్ కూడా ఇప్పటికి కూడా కంటిన్యూస్గానే ఉంది. సో చూసుకోవచ్చు, ఈ కంటిన్యూస్ గ్రోతింగ్ కూడా ఇలానే కనబడుతుంది. మీరు క్లారిటీగా ప్రతి ఒక్క చోట కూడా చూసుకోవచ్చు, ఎటు చూసుకున్నా కానీ ఇదే విధంగా ఉంది. సో ఈ కంటిన్యూస్ గ్రోతింగ్తో పాటు మనకు కాపు అనేది నిలవడం జరిగింది. అదేవిధంగా క్లీన్గానే ఉంది తోట. కాకపోతే అక్కడక్కడ కొంచెం లైట్గా ముడత అనేది కనిపిస్తుంది. ఆ ముడత పోవడానికి చూసుకోవచ్చు, కొంచెం లైట్ ముడత అనేది కనిపిస్తుంది. ఈ లైట్ ముడత అనేది పోవడానికి మనము లానో అనేది స్ప్రే చేయడం జరిగింది. సో ఈ లానోవో కొట్టిన తర్వాత దీని రిజల్ట్ ఎలా ఉంటుంది అన్న అంశం గురించి ఒకసారి అయితే మనము మాట్లాడుకుందాం. దీని రిజల్ట్ గురించి మాట్లాడుకుందాం. అదేవిధంగా మనం తర్వాత చేయబోయే స్ప్రేయింగ్ రెండింటి కూడా మీకు ఒకేసారి చూపించడం జరుగుతుందండి. సో చూడొచ్చండి కింద కాపు ఏ విధంగా పడిందో ఒకసారి. సో ఈ విధంగా అయితే కాపు అయితే పడడం జరిగింది. సో విశ్వ త్రీ జీ కొట్టిన తర్వాత పడినటువంటి కాపు అండి ఇది. సో మీరు ఒకసారి చూసుకోవచ్చు ఎలా పడ్డదో. సో ఈ విధంగా విశ్వ త్రీ జీ కొట్టిన తర్వాత ఈ విధంగా మంచి కాపు అయితే పడడం జరిగింది. పైన కూడా ఇప్పటికి కూడా చూసుకున్నట్లయితే మంచి పిందెలు అయితే కనబడుతున్నాయి, చూసుకోవచ్చు. సో ఈ విధంగా ఉందండి. సో చూసుకోవచ్చు మీరు ఒకసారి చూపిస్తా చూడండి కాపు అనేది ఏ విధంగా ఉందో. సో మీకు రెగ్యులర్ అప్డేట్స్ అనేవి ఇస్తూనే ఉన్నానండి. సో కొత్తగా చూస్తున్నటువంటి రైతు మహాసభలు ఎవరైనా ఉన్నట్లయితే ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మీకు రెగ్యులర్గా అప్డేట్స్, మిరప తోటలో చేసుకోవాల్సిన స్ప్రేయింగ్స్ గురించి అప్డేట్స్ అనేవి రెగ్యులర్గా వస్తూ ఉంటాయి. ప్రజెంట్ పైన పడుతున్నటువంటి కాపు అయితే మీరు చూడొచ్చు, ఈ విధంగా పడుతుంది. సో మనం విశ్వ త్రీ జీ కొట్టడం జరిగింది. దాని తర్వాత మార్షల్ కొట్టడం జరిగింది. మార్షల్ తర్వాత ప్రజెంట్ ఇప్పుడు కొట్టింది Lanevo, Acerbo and దాంతోపాటు థర్టీన్ జీరో ఫార్టీ ఫైవ్. మీరు చూసుకున్నట్లయితే ఇప్పటికీ క్లీన్ గ్రోతింగ్ అనేది అలానే కంటిన్యూ ఉందండి. సో విశ్వ త్రీ జీ కొట్టుకున్నట్లయితే గ్రోతింగ్ అనేది ఆగదండి. సో కాపు చూసారా ఏ విధంగా దిగుతుందో.
చాలా అద్భుతంగా కాపు అనేది దిగడం జరుగుతుందండి. సో ఇది అంతా కూడా నేనైతే లే విశ్వత్రిజ అంటాను. సో విశ్వత్రిజ మార్షల్ అని తర్వాత సంగతి పెడితే మనకైతే మంచి కాపు అయితే దిగుతూ వస్తుంది. తోట కూడా చాలా క్లీన్గానే ఉందండి ఇప్పటి వరకు అయితే. ఇదే విధంగా ఉండాలని కోరుకుందాం. సో ఈ విధమైనటువంటి కాపు పడిందండి. సో ఈ విధంగా కాపు పడడం వల్ల మనకైతే ఎటువంటి ఇది లేదు. సో మంచి కాపు పడుతూ పైన గ్రోతింగ్ ఈ విధంగా కాపు ఉన్నప్పటికీ కూడా పైన గ్రోతింగ్ చూసుకున్నట్లయితే క్లీన్ గ్రోతింగ్ అనేది ఉంది. సో ఈ విధంగా ఉండాలి తోట. ఇలా ఉన్నట్లయితే మనకు మంచి దిగుబడి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. సో ఇదండి. సో ఇయాల్టీ స్ప్రే మన వీడియోలో తెలుసుకుంది. ఇంకా మరో మరి మరొక వీడియోలో కలుసుకుందాం. Thank you friends, thank you so much for watching.